సికిల్ సెల్ వ్యాధి అనేది ఒక వంశానుగుణత రుగ్మ రక్త రుగ్మత. సాధారణంగా మనిషి రక్తంలోని ఎర్ర రక్త కణాలు గుండ్రంగా పిప్పర్మెంట్ల ఆకారంలో ఉంటాయి. ఈ కణాలు రక్తనాళాల ద్వారా శరీరం అంతా ప్రయాణిస్తూ వివిధ అవయవాలకు ప్రాణవాయువును సరఫరా చేస్తుంటాయి. అయితే కొంతమందిలో జన్యు సంబంధ మార్పుల వల్ల ఎర్ర రక్త కణాలు కొడవలి ఆకారంలోకి మార్పు చెందుతాయి. ఈ సికిల్ సెల్ ఉన్నవారికి రక్త కణంలోని ఒక జన్యువు సికిల్ సెల్గాను మరొకటి మామూలుగాను ఉన్నట్లయితే అటువంటి వారిని సికిల్ సెల్ క్యారియర్లు అంటారు. సికిల్ రక్త కణాలు నశించిపోయేంత వేగంగా కొత్త ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి కాకపోవడంతో ఈ వ్యాధి ఉన్నవారు రక్తహీనతకు గురవుతారు. దీర్ఘకాలం కామెర్లు ఉండటం, రక్తహీనతతో శరీరం పాలిపోయి ఉండటం, కాళ్ళు చేతుల వేలు వాపుతో వంపి తిరిగి ఉండడం, ప్లివం వాచిపోయి ఉండటం వంటివి ఈ సికిల్ సెల్ వ్యాధి ప్రధాన లక్ష్యాలు. కాగా సికిల్ సెల్ క్యారియర్లను గుర్తించి వారి మధ్య వివాహాలను నిరోధించడం ద్వారా ఈ వ్యాధిని నివారించవచ్చు. గిరిజన ప్రాంతాల్లో ఈ వ్యాధి ఎక్కువగా వ్యాప్తి చెందుతోంది. ఈ వ్యాధి నివారణకు దేశవ్యాప్తంగా ప్రత్యేక నివారణ ప్రాజెక్టులను చేపట్టారు. వివిధ రాష్ట్రాల్లోని Indian Council of Medical Research, National Rural Health Mission వ్యాధి నియంత్రణ కోసం అవుట్ రీచ్ ప్రోగ్రాంలను చేపడుతున్నాయి.